సినీ ఇండస్ట్రీలో అద్భుతమైన కెమెరా పనితనం చూపించే కేవి గుహన్ దర్శకత్వం వహిస్తున్న సినిమాటోగ్రాఫర్గా వహి వ్యవహరిస్తున్న నందమూరి Kalyanram హీరోగా తీసిన వన్ వన్ ఎయిట్ సినిమా శుక్రవారం వరల్డ్ వైడ్గా విడుదలైంది. శాలిని పాండే, nivetha thomas హీరోయిన్గా నటించిన ఈ సినిమా కథా కథనం బాగున్నాయి. రొటీన్గా వచ్చే సస్పెన్స్ థ్రిల్లర్ మూవీస్కి భిన్నంగా పక్కింటి కుర్రాడిని మరిపించే పాత్రలో Kalyanram నటన ఆకట్టుకుంది. శాలిని పాండే, Kalyanram లవర్స్గా సాగిపోతున్న సినిమాలో సడన్గా కళ్యాణ్ రామ్కి ఓ కల రావడం, దాని వలన అతడు డిస్టర్బ్ అవ్వడం తటిస్తాయి. ఇలాంటి ఘటన గతంలో ఏదైనా జరిగిందా, అంతకుముందు ఏమైనా క్రైమ్ చేశాడా అనే విషయాలు వెండితెర మీద వీక్షించాలి. మొదటి భాగం కామెడీ టచ్తో థ్రిల్లింగ్గా సరదాగా సాగిపోతుంది. రెండవ భాగం అయితే కంప్లీట్గా సస్పెన్స్ థ్రిల్లర్గా నడుస్తుంది. Kalyanram తనకిచ్చిన డ్రీమ్ గురించి సాగించే అన్వేషణ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముఖ్యంగా హీరో యాక్షన్ సన్నివేశాలు ఆకట్టుకుంటున్నాయి. అలాగే శాలిని పాండే యాక్టింగ్ ఈ మూవీకి ప్లస్ పాయింట్గా నిలుస్తుంది. Kalyanram కి డ్రీమ్లో వచ్చే అమ్మాయి నిజంగా రియల్ లైఫ్లో ఉంటుందా అనే concept one one eight movie నడుస్తుంది. స్క్రీన్ ప్లే ఎక్కడ తప్పు పట్టకుండా డైరెక్టర్ గుహన్ నడిపించిన తీరు ఆడియన్స్ని కట్టిపడేసింది. తనలోని హావభావాలు, నటన చాతుర్యంతో nivetha thomas బ్యాక్గ్రౌండ్ పాత్రలో మెప్పించింది. ఇక శేఖర్ చంద్ర మ్యూజిక్ కూడా సినిమాకు బలం చేకూర్చింది. సినిమాను ఎంజాయ్ చేస్తూ వీక్షించేలా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, క్లైమాక్స్ మ్యూజిక్ ఉన్నాయి. డ్రీమ్ ద్వారా ఇంటర్లింక్ చేసిన స్టోరీని సక్సెస్ఫుల్గా తెర మీద ఆవిష్కరించారు. తనకు కలలో వచ్చిన అమ్మాయి గురించి వెతకడంలో ఎదురయ్యే సవాళ్లు ఆకట్టుకుంటాయి. సస్పెన్స్ని చివరిలో ముగింపు పలికిన విధంగా డైరెక్టర్ పనితనాన్ని చాటి చెప్పింది. ఈ సినిమాకే త్రీ పాయింట్ ఫైవ్ రేటింగ్ ఇస్తున్నారు అని విశ్లేషకుల అంచనా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ పెట్టండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.